శుభోదయం అందరికీ. ఈరోజు ప్రతి మనిషి ఏడు ముఖ్యమైన విషయాలను కలిగి ఉండాలనేటువంటి విషయాన్ని మీకు తెలియజేస్తున్నాను. అందులో ఏడు ముఖ్య విషయాలు అని చెప్పాను కాబట్టి మొదటిది, ప్రతి మనిషి ఇంకొక మనిషిని గౌరవించడం నేర్చుకోవాలి. అంటే మనుషుల మధ్య గౌరవ భావాలను పెంచుకోవాలి. రెండు, ప్రతి మనిషి కష్టాలను తట్టుకునే శక్తిని పెంచుకోవాలి. అంటే ధైర్యంగా మసులుకోవడం నేర్చుకోవాలి. ప్రతి కష్టాన్ని, ప్రతి సమస్యను ధైర్యంగా ఎదుర్కొనేటట్లుగా ఉండాలి. మూడోది, కోపంలో కూడా సహనాన్ని కలిగి ఉండడం నేర్చుకోవాలి. అంటే ఓర్పు, ఓపిక ఇలాంటివి కలిగి ఉండాలి. నాలుగు, ప్రతి మనిషి తన మాట తీరు సరళత్వంగానో మృదుత్వంగానో ఉండాలి. అంటే మంచి భాష, మంచి మాట కలిగి ఉండడం అన్నమాట. ఐదు, పేదరికంలోనూ నిజాయితీగా బ్రతకడం నేర్చుకోవాలి. ప్రతి మనిషి పుట్టుకతోనే ఎవరు గొప్పవాళ్ళు కాదు, గొప్ప ధనవంతుడు కాదు. కాబట్టి ప్రతి మనిషి కూడా పేదరికంలో అంటే తన దగ్గర డబ్బులు ఉన్నా లేకపోయినా కానీ నీతిగా నిజాయితీగా ఉండడం నేర్చుకోవాలి. తర్వాత ఆరోది, ఓటమిలో కృంగిపోకుండా నిలబడగలగాలి. అనగా జీవితంతో పోరాడే శక్తిని పెంపొంచు పెంపొందించుకోవాలి. అంటే ప్రతి మనిషి కూడా ఓటమి వచ్చినప్పుడు బాధపడిపోవడము, విజయం వచ్చినప్పుడు సంతోషపడము ఇలా కాకుండా అన్నిటినీ సమాన భావంతో చూసుకుంటూ తన జీవితాన్ని ముందుకు తీసుకెళ్ళాలి. చిట్ట చిట్ట చివరిది ఏడవది, నీకున్న దాంట్లోనే పది మందికి సహాయం చేసేటువంటి గుణాన్ని డెవలప్ చేసుకోవాలి. అనగా పది మందికి కాకపోయినా కనీసం ఏ ఒక్కరికో ఇద్దరికో నీకున్న దాంట్లో నీవు ఇవ్వడం అలవర్చుకోవడం అనేది చాలా ముఖ్యం. ఇలా ప్రతి మనిషి ఈ ఏడు ముఖ్య విషయాలను తన జీవితంలో కలిగి ఉంటే తన జీవితంలో కలిగి ఉంటే అతను చాలా సంతోషంగాను తన జీవితాన్ని గడపగలడు అని చెప్పేసి మీ అందరికీ ఈ Raju Homeo Talks ఛానల్ ద్వారా ఇలాంటి విషయాలను మీకు ముందు ముందు కూడా తెలుపుతూ ఉంటాను. కాబట్టి ఈ ఇది గిన మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేస్తారని చెప్పేసి మీ అందరినీ రా మరొకసారి రాజు హోమియో టాక్స్ ద్వారా కోరుచున్నాను.